హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome back to Reths Kitchen. ఈరోజు రెసిపీ ఎన్నో ఔషధి గుణాలతో 300కి పైగా రోగాలకి మంచి మందుగా పనిచేసే మునగాకుతో టేస్టీ పప్పు. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ పద్ధతిలో కాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి మునగాకు వేసి పప్పు వండి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పప్పు కలుపుకొని సైడ్లో ఏదన్నా ఫ్రై కానీ లేదా అప్పడాలు వడియాలతో తింటే అద్భుతంగా ఉంటుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఈరోజు రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ఒక్క కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి కాసేపు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ నానబెట్టుంచాను. ఒక్క 20 నిమిషాలు అలా నానితే సరిపోతుంది. ఇది మునగాకు శుభ్రంగా కడిగి నీళ్లు డ్రైన్ అవటానికి ఇలా జాలి బుట్టలో వేసి ఉంచాను. ఒక్క కప్పు పప్పుకి 2 కప్పులు మునగాకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో పెద్ద గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు పోసి ఇవి ఇలా మర్లుతుంటే నానిన పప్పు, ఒక పావు స్పూన్ వరకు నూనె కానీ నెయ్యి కానీ, కొంచెం పసుపు, ఉప్పు ఒక్క స్పూన్ వేస్తున్నాను. సరిపోలేదంటే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి పప్పుని. ఇలా ముప్పావు వంతు ఉడికిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు ఒక 7-8 కాయలు ఉన్నాయండి, మధ్యకి చీల్చి వేశాను. కడిగి పెట్టుకున్న మునగాకు, ఒక పెద్ద టొమాటో, ఇది ఒక పెద్ద ఉల్లిపాయ అండి. ఇందులో సగం ఇప్పుడు వేసుకొని మిగతా సగం తర్వాత కలుపుకుందాము. ఇంకా కచ్చాపచ్చాగా దంచిన ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఇలా మునగాకు, పచ్చిమిర్చి కారము, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపితే చాలా మంచి టేస్ట్ వస్తుందండి పప్పుకి. చిక్కగా ఉంది కదా, కొంచెం నీళ్లు పోసి పప్పుతో కలిపి ఆకుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. పెసరపప్పు కదండి, తొందరగా అడుగంటేస్తుంది. చూసుకుంటూ కావాలంటే కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడికించుకోండి. పప్పు ఆకు పూర్తిగా ఉడికాయి. మెత్తగా మ్యాష్ అయ్యేటంత వరకు ఉడికించొద్దండి. పప్పు ఇలా ఆనుతూ ఉండాలి. టేస్ట్ చూసి కారం సరిపోకపోతే వేసుకోండి. నేను ఇక్కడ ఒక పావు స్పూన్ వరకు వేస్తున్నాను. ఉప్పు కూడా పడుతుందండి, కొంచెం వేస్తున్నాను. గోలీ సైజు చింతపండుని నానబెట్టుకుని తీసిన చింతపండు రసం, 2 చిటికెళ్ల మెంతిపిండి. చాలా చాలా బాగుంటుందండి పప్పుకి కలుపుకుంటే మెంతిపిండి. కొన్ని రకాల కూరలు పప్పు చేసేటప్పుడు ఈ మెంతిపిండి కలిపితే చాలా బాగుంటుందండి టేస్ట్. మెంతుల్ని నూనె లేకుండా వేయించి పొడిగొట్టుకుని ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటే ఇలా కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. మెంతిపిండి ఏం పాడవదండి. ఎయిర్ టైట్ బాటిల్లో వేసుకొని తడిలేని స్పూన్తో వాడుకుంటే ఫ్లేవర్ పోకుండా ఫ్రెష్గా ఉంటుంది. నా దగ్గర ఎప్పుడూ ఉంటుందండి ఈ మెంతిపిండి. 20 రోజులకు ఒకసారి అలా చేసి పెట్టుకుంటుంటాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపి ఒక 2 నిమిషాలు సన్నని మంట మీద ఉడకనివ్వాలి. ఈలోగా పప్పుకి పోపు రెడీ చేసుకుందాము. 2 స్పూన్ల నూనె వేడి చేసుకోండి. చెరో స్పూన్ మినప్పప్పు, జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిరపకాయలు వేసి ఈ పోపు వేగిన తర్వాత ఇందాక సగం ఉల్లిపాయని పక్కన పెట్టేసుకున్నాం కదండి, వాటిని ఇలా చిన్నగా తరిగి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలకు మాత్రం కావాల్సిన ఉప్పు వేస్తున్నాను. సన్నని మంట మీద మాత్రమే లైట్గా కలర్ చేంజ్ అయ్యేటంత వరకు వేయించాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ మారే వరకు అన్నమాట. ఇప్పుడు ఈ పోపుని ఉడుకుతున్న పప్పు కలుపుకోవాలి. ఇలా లాస్ట్లో ఉల్లిపాయలు ఫ్రై చేసి కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రకంగా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో అసలు. పోపు కలిపిన తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయటమే. వేడి వేడి అన్నంతో సర్వ్ చేయండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching.